రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. గత మూడు నాలుగు సంవత్సరాలుగా సేంద్రీయ వ్యవసాయానికి సంబంధించి జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల మీద రైతులకి సమాచారాన్ని అందిస్తున్నాము. అలానే పంటల్లో వచ్చే సమస్యలు, వాటికి ఈ జీవ క్రిమి సంహారకాలు ఎలా వాడాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పురుగులు, తర్వాత తెగుళ్ళు ఆశించి రకరకాల పంటల్లో రకరకాల పంటల ద్వారా రైతులు ఆర్థిక నష్టాన్ని పొందుతున్నారు. దీనికి ప్రధాన కారణం భూముల్లో కర్బన పదార్థం పడిపోవటం అని దేశవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు, వ్యవసాయ రంగ శాస్త్రవేత్తలు మొన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు పోయి అక్కడ మిరప రైతులు ఫీల్డ్ను అధ్యయనం చేసి వాళ్ళు కొట్టిన మందులు, తర్వాత వాళ్ళు వాడిన రసాయన మందులు కానీ, బయలాజికల్స్ కానీ, ఇంకోటి కానీ ఏ ఏ మందులు వాడారు అని చెప్పేసి ఒక పదిహేను మంది శాస్త్రవేత్తల బృందం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా తిరిగి ఒక మూడు రోజుల పాటు ఈ మిరప పంటల్ని, ఇతర పంటల్ని ఐడెంటిఫై చేసి దానికి రీజన్స్, ఈ ఈ పంటల్లో ఈ సమస్యలు ఉధృతంగా వచ్చి రైతులు మందులు కొట్టినా కానీ తగ్గన తగ్గలేని పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అని విశ్లేషించి వాళ్ళు మూడు రోజులు తిరిగిన తర్వాత వాళ్ళు సైంటిఫిక్ అనాలిసిస్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే భూముల్లో కర్బన పదార్థం పడిపోవటమే వీటంతటికీ కారణమని తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులే కానీ, రసాయన వ్యవసాయం చేయాలనుకునే రైతులు కానీ ఈ పెస్ట్ కంట్రోల్లో కానీ, తెగుళ్ళు నివారణలో కానీ మొక్కని బలవర్ధకం చేయాలనంటే భూమిలో కర్బన పదార్థం పెంచడం అనేది ప్రధానమైన అంశంగా తేలుతుంది. కాబట్టి నెక్స్ట్ జూన్ నాటికి, వచ్చే సంవత్సరం జూన్ నాటికి భూముల్లో కర్బన పదార్థం స్పీడ్గా వెనకటి కాలంలో లాగా ఐదేళ్లు పదేళ్లు కాకుండా విత్ ఇన్ the ఇయర్లో ఒక సంవత్సర కాలంలో భూమిలో కర్బన పదార్థాన్ని ఎలా పెంచవచ్చు అనేది ప్రాక్టీసెస్, ఫీల్డ్ ప్రాక్టీసెస్ కోసం మన రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ మొదలు పెట్టడం జరిగింది. ఈ భూమిలో కర్బన పదార్థం స్పీడ్గా పెంచాలి అని అంటే biochar అనేది ఇప్పుడున్న మార్కెట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైన్స్లో biochar అనేది కీలక పాత్ర పోషిస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి.
దీనికి సంబంధించి చాలా మంది శాస్త్రవేత్తలు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ biochar గురించి చెబుతున్నారు. అలానే భాస్కర్ రెడ్డి గారు అనే ఒక శాస్త్రవేత్త, ఆయన ఈ biochar కు సంబంధించి ఒక ఛానలే పెట్టి దీని మీద విశ్లేషణలు వ్యక్తపరుస్తున్నారు. అంటే ఆయన విశ్లేషణలు మొత్తం ఈ biochar గురించి ఆయన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఇది సత్వర అవసరం, ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి కానీ ఈ దేశానికి కానీ ఇది సత్వర అవసరము. దానికి సంబంధించి ఆయన చెప్పిన మెథడ్స్ కొన్ని మనం యూట్యూబ్ ఆయన యూట్యూబ్ చూసి కానీ ఆయన ఇతర మీడియా ఛానల్స్కి ఇచ్చిన సమాచారం అంటే వీడియోస్ కానీ వాటిని విశ్లేషించి మనం అంటూ మన రైతు ప్రయోగశాలలో ఒక సిస్టమ్ డెవలప్ చేసి దీని మీద రీసెర్చ్ మొదలు పెట్టడం జరిగింది. మొదటగా ఏం చేసామంటే ఒక ఐదు అడుగులు ఎటు చూసినా ఐదు అడుగులు ఉండేటట్టు సెంటర్లో గడ్డ పొలిగేసి ఐదు ఫీట్లు ఐదు అడుగులు డిస్టెన్స్లో టేప్ తోటి కొలిసి మొత్తం గుండ్రంగా గీత గీసుకొని ఆ గీత చుట్టూ కూడా మన సిమెంట్ ఇటుకలు పెట్టడం జరిగింది. వీటి హైట్ వచ్చేతలకి ఒక ఫీటు బావు ఫీటున్నర ఉండేటట్టు చూడటం జరిగింది. ఎలా చేసుకున్న తర్వాత అడుగున ఎత్తు పల్లాలు లేకుండా మొత్తం ఒకే హీట్ వచ్చేటట్టు అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వేడి అనేది విస్తృతంగా ఎక్కువ తక్కువ లేకుండా అన్ని ప్రాంతాల్లో ఒకే రకంగా కార్బన్ తయారు కావటం కోసం దీన్ని మనం వేడి ద్వారా అంటే ఈ ఆర్గానిక్ కార్బన్ కి సంబంధించిన biochar తయారు చేయడం కోసం మనం వరి ఊకని తీసుకోవటం జరిగింది. వాస్తవానికి ఈ కట్టెలతోటి తర్వాత బొగ్గు, యాక్చువల్ biochar మీన్స్ బొగ్గు, అది రకరకాల ఫార్ములేషన్స్ తోటి చేసుకోవచ్చు. కట్టెలతోటి చేసుకోవచ్చు, మన పంట వ్యర్థాలతో చేసుకోవచ్చు, తర్వాత వరి ఊకతోటి చేసుకోవచ్చు, ఎండిన ఆకులతోటి చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు. బట్ మనం ఏంటంటే వరి ఊకని ప్రధానంగా తీసుకున్నాము. వరి ఊకని ఎందుకనంటే మనం ఈ biochar తయారు చేసేటప్పుడు కట్టెలకో ఇంకొక పదార్థానికో పోయినప్పుడు అవి అవైలబిలిటీ ఒకసారి ఒక రకంగా ఉండొచ్చు, ఒకసారి ఒక రకంగా ఉండొచ్చు. ఈ ఫార్ములేషన్ తయారు చేసేటప్పుడు మార్పులు చేర్పులు జరగవచ్చు. అదే వరి ఊక అయితే కనుక ఒకే ఫార్ములేషన్తో చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. మనం ఏదైనా రీసెర్చ్ చేసినా దానికి ఒక ఫార్ములేషన్ కనిపెట్టినా కానీ కాన్స్టెంట్గా త్రూ అవుట్ ఇయర్ రైతుకి ఈ ఒక కాన్సన్ట్రేషన్ ప్రకారం సాయిల్ అప్లికేషన్ చేయించడానికి మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబిలిటీ ఉండే వస్తువుని వరి ఊకను గుర్తించి వరి ఊకని మనం పెట్టడం జరుగుతుంది, ఈ biochar ఉపయోగించడం జరుగుతుంది. దానికోసమని ఈ వరి ఊక ఎక్కువ సాంద్రతలో కాకుండా ట్రయల్ ప్రాజెక్ట్ కాబట్టి తక్కువ సాంద్రతలో చూసి ఇందులో వచ్చే మెరిట్స్ డిమెరిట్స్ని బట్టి నెక్స్ట్ చేసేటప్పుడు దీనిలో ఇంప్లిమెంటేషన్స్, సమస్యలు పరిష్కారాలు, సమస్యలు పరిష్కారాలు ఇలా కోట్ చేసుకుంటూ భారీ స్థాయిలో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది ట్రయల్ ప్రాజెక్టు. నెక్స్ట్ జూన్ నాటికి, వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి బయోచార్కి సంబంధించిన మైక్రోబియల్ యాక్టివిటీ అంటే బయోచార్లో మైక్రోబ్స్ని ఫిలప్ చేసి అసలే ఈ సేంద్రియ వ్యవసాయం గురించి తెలియని రైతుల్లో భూముల్లో కూడా కర్బన పదార్థాన్ని పెంచడానికి సింపుల్గా నా ఒక నాలుగు బ్యాగులో మూడు బ్యాగులో మనం ఆ రోజుకి జూన్ నాటికి చెప్పిన విషయాన్ని అర్థం చేసుకొని తీసుకెళ్లి బ్యాగ్స్ వేస్తే ఆటోమేటిక్గా సాయిల్లో కర్బన పదార్థం పెరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత పెస్టిసైడ్ రెసిడ్యూస్ కూడా తగ్గించడం కూడా, ఎట్ ఏ టైం ఒకేసారి భూమిలో కర్బన పదార్థం పెంచడం, మొక్కలకు కావాల్సిన సూక్ష్మజీవులను అందించడం, తర్వాత తెగుళ్ళు కారక సూక్ష్మజీవులను అందించడం, పురుగు కారక పురుగును కంట్రోల్ చేసే సూక్ష్మజీవులను అందించడం, తర్వాత గ్రోత్కు సంబంధించిన సూక్ష్మజీవులను మొత్తాన్ని కూడా కాంపాక్ట్ ఒక సిస్టమ్ ఒక బ్యాగ్లోనో లేకపోతే అప్పటికి చెప్తాం ఏంది అనేది ఒక ఒక ఫార్ములేషన్ మెథడ్లో ఇవ్వటం ద్వారా పంటలలో సేంద్రియ వ్యవసాయం ద్వారా అద్భుత ఫలితాలు తీసుకొచ్చే అవకాశాలను కల్పించటం మన ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య లక్ష్యం. కాబట్టి ఇప్పుడు మనం ఇలా చేసుకున్న తర్వాత ఇదిగో ఇలాంటి డబ్బాలు, మన ఆయిల్ డబ్బాలు ఏవైతే పదిహేను లీటర్లు ఇరవై లీటర్లు ఆయిల్స్ వస్తాయో ఈ ఆయిల్స్ ఖాళీ అయిన డబ్బాలని ఇలా హోల్స్ పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఈ biochar చేసే సందర్భంలో biochar అనేది ఎలా తయారైద్ది అంటే తక్కువ ఆక్సిజన్ లెవెల్లో ఏదైనా ఒక పదార్థాన్ని తక్కువ ఆక్సిజన్ లెవెల్లో మండించినప్పుడు ఈ biochar అనేది ఉత్పత్తి అయింది. కాబట్టి తక్కువ ఆక్సిజన్ లెవెల్లో మనం ఈ ప్రొసీజర్లో తక్కువ ఆక్సిజన్ లెవెల్ ఇచ్చి ఈ వరి ఊక ద్వారా బయోచార్ని తయారు చేయటం ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క ముఖ్య లక్ష్యం. ఇప్పుడు మేము ఈ బయోచార్ని ఎలా తయారు చేయబోతున్నామో మీకు వివరిస్తాం. ఈ biochar తయారు చేసే విధానంలో ఇప్పుడు ఈ డబ్బా ఉందనుకోండి, యాక్చువల్లీ ఈ డబ్బా ప్లెయిన్గా ఉంది. మనం సగం భాగం వరకు బెజ్జాలు పెట్టడం జరిగింది, పై భాగం అనేది బెజ్జాలు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అని అంటే ఇక్కడ మనం ఈ డబ్బా లోపల హీట్ జనరేట్ చేసినప్పుడు ఈ కింద భాగంలో ఈ ఈ గాలి ఏదైతే వేడి గాలి తర్వాత ఉష్ణం ఏదైతే ఉందో ఈ ఈ డబ్బాలో ఉత్పత్తి అయిన ఉష్ణము ఈ రంధ్రాల ద్వారా ఈ పక్కనున్న వరి పొట్టుకు తగిలిద్ది. అలాంటప్పుడు పైన కూడా తగిలిందని అనుకోండి, పైన గాలి లోపల ఆక్సిజన్ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువ మంట రావటం వల్ల బూడిదయ్యే ప్రభావం ఉంటుంది. యాక్చువల్లీ biochar అనేది బూడిద కాదు, biochar అనేది బొగ్గు. Three hundred to four hundred degrees టెంపరేచర్లో తయారైన బొగ్గుని biochar అంటాము. కాబట్టి బూడిద అనేది ఏంటంటే కంప్లీట్గా కార్బన్ పదార్థం అనేది కంప్లీట్గా బర్న్ అయినప్పుడు బూడిద ఏర్పడింది. బూడిద కాకూడదు, బూడిద biochar కాదు, biochar వేరు బూడిద వేరు. కాబట్టి మనం తయారు చేసే మెథడ్లో బూడిద రాకుండా biochar మాత్రమే వచ్చేదానికోసమని తక్కువ ఆక్సిజన్ లెవెల్లో ఈ వరి ఊకను మండించడం కోసం సగం నుంచి ఎంటీ ఇవ్వటం జరిగింది. సగానికి మాత్రమే ఈ బెజ్జాలు పెట్టడం జరిగింది. మనం ఈ వరి ఊకని ఈ హైట్ వరకు నింపుతాం కాబట్టి పైనుంచి ఆక్సిజన్ కిందికి బర్న్ అయ్యేటప్పుడు ఆక్సిజన్ అందకుండా ఈ పై లేయర్లో ఉన్న వరి పొట్టు అనేది ఆక్సిజన్ నిరోధకంగా ఉండి తక్కువ ఆక్సిజన్ పంపించడం ద్వారా కింద బర్న్ అవుతూ ఉంటుంది. తద్వారా నీకు మనకి biochar ఉత్పత్తి అయ్యిద్ది. ఇప్పుడు ఇది మనం ఎటు చూసినా ఆ ఆ చివరి నుంచి ఈ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి పది అడుగులు డిస్టెన్స్ ఉంది. అయితే ఈ డిస్టెన్స్ లోపల ఈ డబ్బాలు మనం ఐదు డబ్బాలని డిజైన్ చేయటం జరిగింది. సెంటర్లో ఒకటి, నాలుగు పక్కల నాలుగు డిజైన్ చేయటం జరుగుతుంది జరిగింది. అయితే ఇది ఎందుకు చేసామంటే ఈ పది ఫీట్ల విస్తీర్ణంలో తయారు చేయాలనుకున్న biochar మొత్తానికి కూడా సమ ఉష్ణం, ఒకే సమయము సమ ఉష్ణం తగలబెట్టే సమయం, ఈ biochar ని తయారు చేసే సమయం లోపల అన్ని ప్రాంతాల్లో ఒకేసారిగా ఈ biochar తయారయ్యి ఒక సైడు biochar అయ్యి ఒక సైడ్ కాకుండా అలా టైం వేస్ట్ కాకుండా ఉండటం కోసం ఈ ఈ లోపల ఉన్న ఊక మొత్తానికి సమ ఉష్ణం అందటం కోసం ఈ ఈ రకంగా మనం నాలుగు డబ్బాలను డిజైన్ చేసుకొని ప్రతి డబ్బాకి వాల్ నుంచి రెండు అడుగులు డిస్టెన్స్, వాల్ నుంచి రెండు అడుగులు డిస్టెన్స్ ఉండేటట్టు చూసుకొని సెంటర్ నుంచి వీటికి మధ్య కూడా రెండున్నర అడుగులు, సెంటర్ బాక్స్ నుంచి ఈ బాక్సులకి మధ్య రెండున్నర అడుగులు డిస్టెన్స్ ఉండేటట్టు ఇది ప్లాన్ చేయటం జరిగింది. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఈ వీటన్నిటి లోపల చెక్కలు పోసేసి వీటిని బర్న్ చేస్తాము. బర్న్ చేసే ముందు ఈ వరి ఊకను తీసుకొచ్చి ఫిల్ చేయటం జరిగింది. ఇది మొత్తం పది అడుగుల డయామీటర్ లోపల పది ఇంచుల హైట్ ఉండేటట్టు ఈ బ్రిక్స్ అంటే ఈ రాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఓవరాల్గా హైట్ పది ఇంచుల మందం మనం ఈ వరి ఊకని నింపటం జరుగుతుంది. దీంట్లో ఈ పది ఇంచుల హైటు పది ఫీట్ల డయామీటర్ లోపల ఎంత వరి ఊక పడుతుంది అనేది ఇప్పుడు క్యాల్కులేటెడ్గా పోయటం జరుగుతుంది. దానికి ఇది వరి ఊక వాడతాము. కానీ ఇప్పుడు ఇది మట్టికి మనం వరి చేను పండించిన తర్వాత తూర్పాలు పోసేటప్పుడు తాలు వస్తుంది కదా, తాలు తీసుకురావటం జరిగింది. ఇది ఒక రైతు పండించిన తర్వాత తూర్పాలు పోసినప్పుడు తాలు వస్తే నేను అనుకోకుండా రూట్లో వెళ్తుంటే ఆ రైతుతోటి మాట్లాడి తాలు ఇదంతా ఏంది ఇట్లా కుప్పేసావు అని అంటే, ఇంత తాలు అయిందంటే అవును ఇంత తాలు అయింది అని అంటే నాకు కావాలి ఈ తాలు అని చెప్పేసి నేను ఆ రైతుతోటి మాట్లాడుకొని ఆ తాలు తీసుకురావటం జరిగింది. తీసుకొచ్చిన తాలు ఇది, వరి వరి పంటలో వచ్చిన తాలు ఇది. అయితే వరి ఊక మిల్లాడిచ్చిన తర్వాత వచ్చిన ఊక కానీ తాలు కానీ ఏదైనా కానీ వరి సంబంధించిన దాంట్లో మనం చేయటం జరుగుతుంది. దీని దీంతో ఎందుకు చేయటం చేయాల్సి వచ్చిందంటే ఈ వరి తాలు కానీ వరి ఊక కానీ ఈ రకంగా biochar చేసేటప్పుడు వరి ఊకని బయోచార్గా కన్వర్ట్ చేసినప్పుడు దాంట్లో సిలికా అనే మూలకం అత్యధిక స్థాయిలో ఉంటుంది ఈ బయోచార్లో. అందుకోసం సిలికా మూలకం కోసం తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఈ ప్రాసెస్ చేయటానికి రా మెటీరియల్ కావాలి కాబట్టి కాన్స్టెంటెడ్గా కాన్స్టెంట్గా సంవత్సరం మొత్తం రా మెటీరియల్ మనకి అందేది ఇది కాబట్టి ఈ దీన్ని మనం ప్రాజెక్ట్లో తీసుకోవటం జరిగింది. అయితే ఇప్పుడు ఇది పది అడుగులు డయామీటర్ తోటి పది ఇంచులు అంటే పన్నెండు ఇంచులు అంటే ఒక అడుగు అనుకోండి, పది ఇంచులు మనం ఈ బ్రిక్స్ పెట్టడం జరిగింది. దీనికి రెండు వందల యాభై కేజీల వరి ఊక మనం పోయటం జరిగింది. ఈ డయామీటర్ లోపల రెండు వందల యాభై కేజీల వరి ఊక పడుతుంది. ఒక ఐదు పది కేజీలు అటు ఇటుగా ఎక్కువ తక్కువ కూడా కావచ్చు. టూ ఫిఫ్టీ కేజెస్ అయితే పది ఇంచుల డయా పది ఇంచుల హైటు పది అడుగుల విస్తీర్ణం లోపల రెండు వందల యాభై కేజీలు వరితాలు వరితాల్ని బయోచార్గా కన్వర్ట్ చేయడానికి సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు నాలుగు డబ్బాలు తీసుకున్నాము. నాలుగు డబ్బాలని బర్న్ చేయటం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చేది ఏంటంటే బయోచారు ఉష్ణాన్ని ఈ డబ్బా లోపల ఉష్ణాన్ని ఏర్పరచడం జరిగింది. ఆ డబ్బాలో నుంచి డబ్బాలకు రంధ్రాలు వేయటం ద్వారా ఆ ఉష్ణం బయట భాగంలోకి వచ్చి ఈ రకంగా వరి ఊక కాలటం జరుగుతుంది. ఈ నల్లగా అయిన పదార్థమే biochar. అలా ఈ ఈ రకంగా ఇది మొత్తం కాలాలి. అది ఎంత టైం పట్టిద్దో ఎవరూ చెప్పలేము. బట్ మనం ఫస్ట్ ప్రాక్టీస్ కాబట్టి ఇది ఎంత టైం, ఇప్పుడు సాయంత్రం మూడున్నర అయింది. ఇది నైట్ మొత్తం కాలిద్దా లేకపోతే రేపు మార్నింగ్ దాకా కూడా కాలుతానే ఉంటుందా అనేది తెలీదు. ఫస్ట్ ప్రాక్టికల్ సాయంత్రం మూడున్నరకి స్టార్ట్ చేసాము. మేబీ ఏ టైంకైనా నైట్ కాపలా పెడతాం. ఇక్కడ ఒక మనిషిని కాపలా పెట్టి నైట్ గాలికి లేవకుండా ఆ చుట్టుపక్కల షెడ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది కలగకుండా ఇతరులకి ఇది చేయటం జరుగుతుంది. ఇది ప్రాక్టీసెస్ అయిన తర్వాత దీంట్లో వచ్చే సమస్యలు మంచి చెడులు చూసి సమస్యలు రాకుండా ఇంకా సాఫ్ట్ మెథడ్స్ని డెవలప్ చేయటం జరిగింది. ప్రస్తుతానికైతే ఇది మెథడు, ఈ మెథడ్ ప్రకారం వర్క్ చేయటం జరుగుతుంది. దీని రిజల్ట్స్ అనేవి నిదానంగా నిదానంగా మీకు చెప్పుకుంటూ one by one one by one చెప్పుకుంటూ జూన్ నాటికి ఈ biochar తోటి మైక్రోబ్స్ ప్రతి రైతుకి అందేటట్టు చేయటం ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.